హలో గైస్, మన విజయవాడలో రీసేల్ ప్రాపర్టీ అయితే ఒకటి తీసుకొచ్చానండి. ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి తెలుసుకునే ముందు మన పేజ్ అయితే ఫాలో చేసి షేర్ చేయండి.
లెవెన్ థర్టీన్ ఎస్ఎఫ్టీ తో
నైన్ థర్టీన్ ప్లింత్ ఏరియాతో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యిందండి ఈస్ట్ ఫేసింగ్ లో.
ఇది
రీసేల్ ప్రాపర్టీ అండి. టూ బిహెచ్కే ఫ్లాట్ మనకి తక్కువ బడ్జెట్ లోకి వస్తుంది.
ఇక
ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి మాట్లాడుకోవాలంటే టేక్ వుడ్ ఎంట్రన్స్ గుమ్మంతో, సిమెంట్ కబోర్డ్స్ తో, అట్రాక్టివ్ సీలింగ్ వర్క్స్ తో, మనకు నచ్చేటువంటి కబోర్డింగ్ వర్క్ తో ఈ ప్రాపర్టీని చాలా అందంగా స్పేషియస్ గా కన్స్ట్రక్షన్ చేశారండి.
మనకు
ఇక ఈ ప్రాపర్టీ నుంచి డిస్టెన్స్ విషయానికి వస్తే మెయిన్ రోడ్ హైవే అయితే కేవలం టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లోనే ఉందండి. మన విజయవాడ బస్ స్టాండ్ అయితే కేవలం థర్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయి ఉందండి. అదే రైల్వే స్టేషన్ అయితే thirteen point two kilometer distance లో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయి ఉంది. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ఇరవై మూడు లక్షలకైతే కోట్ చేస్తున్నారండి. ప్రైజెస్ అయితే నెగోషియబుల్. ఇక ప్రాపర్టీ లొకేషన్ విషయానికి వస్తే మన విజయవాడ నిడమానూరు ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయి ఉందండి. విజయవాడ నిడమానూరు ఏరియాలో రీసేల్ ఫ్లాట్ కొందాం అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ ఫ్లాట్ అయితే షేర్ చేసి సేవ్ చేసుకోండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేయండి. ఫుల్ లెంత్ వీడియోస్ కోసం బయోలో ఉన్న యూట్యూబ్ ఛానల్ లింక్ ని క్లిక్ చేసి ఫుల్ వీడియోస్ అయితే వాచ్ చేయండి. ఇక్కడ దాకా వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.